హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు చెన్నై కోయంబేడు మార్కెట్ ధరలు వివరాలు ఈరోజు మనము తెలుసుకుందాం.
పాల్యం ముప్పై ఐదు రూపాయలు, ఉజాలా ముప్పై రూపాయలు, వరి ఇరవై ఐదు రూపాయలు, బాటిల్ బ్రింజల్ నలభై రూపాయలు, పెన్సిల్ బీన్స్ నలభై రూపాయలు, ముళ్ళు కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు, పన్నీరు కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు, సొరకాయ పదహైదు రూపాయలు, బీరకాయ ఇరవై రూపాయలు, బెల్ట్ చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు, దోసకాయ పదహైదు రూపాయలు, క్యాబేజ్ ఆరు వందల రూపాయలు, పొట్లకాయ ఇరవై రూపాయలు, రెడ్ క్యాబేజ్ నలభై రూపాయలు, పచ్చిమిర్చి డెబ్బై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ యాభై రూపాయలు, బెండకాయ ఇరవై రూపాయలు, బజ్జీ క్యాప్సికమ్ నలభై రూపాయలు, గుమ్మిడికాయ పదహారు రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా నూట ఎనభై రూపాయలు, కొత్తమల్లి యాభై కట్టల బస్తా నూట యాభై రూపాయలు, అల్లం నూట నలభై రూపాయలు, స్వీట్ కార్న్ పదహైదు నుంచి పద్దెనిమిది రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా వంద రూపాయలు. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం నైట్ పదకొండు గంటల నుంచి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన రేట్లు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చెప్పడం జరిగింది. తర్వాత తగ్గే అవకాశాలు ఉంది. అదేవిధంగా ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. డైలీ మేము అందించే అప్డేట్స్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. ధన్యవాదాలు.